సాధారణంగా క్రైస్తవత్వం అనేటప్పటికి చాలామంది మరి అది బీదవాళ్ళు ఆరాధించే దేవుడు, లేక పాపులు ఆరాధించే దేవుడు అని చాలామంది చెప్పుకుంటాం. ఇదే కాకుండా ఆనాడు యూదులు కూడా యేసు ప్రభుని మరి పాపులకు ఆయన ప్రవక్తను కానీ రక్షకుడు కానీ అని కానీ వాళ్ళు ప్రకటించారు. నిజంగా ఈయన పాపులకు రక్షకుడే. ఎటువంటి పాపులకు మనం బైబిల్లో చూసినప్పుడు అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో మనం ఒక ఆయన చూసినప్పుడు చూడము ఒకసారి.
ఇటలీ పటాలమనబడిన
ఇటలీ పటాలమనబడిన పటాలములో కొర్నేలియను శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడొకడు కైసరలో ఉండెను.
పటాలములో కొర్నేలియను శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడొకడు కైసర్యాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడైండి ప్రజలకు బహుధర్మం చేయుచు
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడును దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు
తేటగా
తేటగా అతనికి కనబడెను.
అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగెను.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను.
అందుకు దూత నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత నీ ప్రార్థనలకు నీ ధర్మకార్యములకు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరాయి.
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము.
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అనబడిన మారు పెరుగల సీమోనును పిలిపించుము.
అతడు సముద్రపు దరినున్న సీమోను
అతడు సముద్రపు దరినున్న పీపోలను సీమోను అను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పాను.
అను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను. అతనితో మాటలాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో
అతనితో మాటలాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండి వారిలో భక్తి పెరడకు ఒక సైనికుని
ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండి వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి
పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని ఇప్పేకు దేవుడు స్తోత్రాలండి.
వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను.
ఇక్కడ మనకి పౌలు గారు చెప్పారు యూదులు మహాభక్తులని. ఈ భక్తులు ఒక్కసారి భేదవాళ్ళు అయ్యారు. వాళ్ళు ఎందుకు భేదవారు అయ్యారో నెహెమ్యా చెప్పాడు. వారు జీవజల బుగ్గి అయిన దేవుని స్తుతించకపోవటం వల్ల, ఆయన యందు భయభక్తి లేకపోవటం వల్ల వాళ్ళు భేదవాళ్ళు అయ్యారు. వాళ్ళు తప్పు తెలుసుకుని మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు అన్ని విషయంలో వారు దీవించబడుతూ వచ్చారు. ఇక్కడ ఒక భక్తుడికి చూపించాడు ఆయన. ఇతను చాలా భక్తుడు. అంతేకాకుండా ఇతనికి 3000 మంది భక్తులు సభాస్తున్నారు. అంతేకాకుండా ఇతని ఇంటి వారందరూ కూడా భక్తులే. వీళ్ళందరూ కూడా రోజుకి 3 సార్లు నమాజ్ చేసుకున్నారు.
అటువంటి సమయంలో దేవుని యొక్క దూత వచ్చి అతని ప్రార్థన సమయంలో నిలబడ్డాడు. నిలబడి కొర్నేలిని పిలిచాడు. కొర్నేలి, కొర్నేలి, అయ్యగారు, నీ నీతి, నీ యథార్థత, నీ భక్తి, నీ దాన ధర్మాలు అన్నీ కూడా దేవుడు చూస్తున్నారు. అన్ని విధాలా కూడా నువ్వు ఆశీర్వదించబడ్డావు. నీలో ఏ మచ్చ ముడత డాగు లేదు. కానీ బట్ ఒకటి తేడా వచ్చింది. ఏంటంటే నీ పేరు జీవగ్రంథంలో ఉన్నది. అంచేత నీవు రక్షణ పొందాలి. ఈ మాటకు వస్తే ఇశ్రాయేలు ఎట్టి పరిస్థితుల్లో యేసు ప్రభుని నమ్మని స్థితి. ఎందుకంటే బైబిల్ వాక్యం సెలవిస్తుంది, వాళ్ళ నేత్రాలు మూతవేస్తానని, వాళ్ళ ఆత్మజ్యోతి అర్పిస్తానని, వాళ్ళకి నా దర్శనం లేదని దేవుడే చెప్పాడు. చూడు రోమీయులు 9 అధ్యాయం 4వ వచనం.
వీరు ఇశ్రాయేలీలు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును,
వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానములను, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి, పితరులు వీరువారు, శరీరమును బట్టి క్రీస్తు ఇప్పుడు మనం చూసినప్పుడు అపోస్తలుడు పౌలు గారు అడిగాడు, మరి వాళ్ళ ఆత్మనే ఆరాధిస్తున్నారు కదయ్యా, మరి రాకడ కోసం ఎదురు చూస్తున్నారు కదయ్యా, అబ్రహాం తండ్రి గారికి వాగ్దానం ఇచ్చారు కదయ్యా, మరి లేఖనాలు మా దగ్గరే ఉన్నాయి కదయ్యా, మరి ఇప్పుడు నువ్వు మమ్మల్ని దర్శించడానికి కారణం ఏమిటి అని అడిగినప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, అబ్రహాం సంతానానికి మాత్రమున నా పిల్లలు కాదు.
అర్చనాచారాదులను, వాగ్దానములను, వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
నేను ఎవరి కోసం వచ్చాను, నేను ఎవరి కోసం పుట్టాను అనేది ఆయన చెప్పాడు. కేవలం నేను పరలోకానికి వచ్చిన నా పిల్లల కోసం. వాళ్ళు ఎలా ఉన్నారు? శరీరం దాల్చారు. శరీరం దాల్చి కొంతమంది మహాభక్తులుగా ఉన్నారు, కొంతమంది మహాదరిద్రులుగా ఉన్నారు, కొంతమంది భయంకరమైన చీకట్లో జీవిస్తున్నారు, కొంతమంది మరి దేవుడు లేడనే సాంగత్యం నడిపించబడుతున్నారు. అదే టైంలో ఈ యొక్క కొర్నేలికి దేవుడు దర్శనమిచ్చాడు. కొర్నేలి పేతురు గారిని రప్పించాడు. పేతురు గారిని రప్పించిన తర్వాత పేతురు గారు సువార్త చెప్పాడు.
ఏమని సువార్త చెప్పాడు? లేఖనాలు తీశాడు. చూడమ్మా, యెషయా 53 అధ్యాయం 10వ వచనం.
అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతనిని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
ఆయన అతనికి వ్యాధి కలగజేసెను.
అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా
అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చెల్లించగా అతని సంతానము చూచును.
అతని సంతానము చూచును.
దేవుడి స్తోత్రాలు. ఇక్కడ అద్భుతమైన రహస్యం చెప్పాడు దేవుడు. అదేంటంటే, ఆయన ఎలా సిలువేసినా లేకపోతే ఇష్టానుసారంగా ఆయన్ని సిలువేయటానికి దేవుడు అంగీకరించాడు. సిలువ అవటానికి అంగీకరించిన తర్వాత, ఆయన రక్తం ఒలికించిన తర్వాత ఆయన పిల్లలు పాపం కడగబడి శాప విమోచన పొంది ఆయన చూస్తారు. ఆయన పిల్లలు. ఇప్పుడు యూదులకి ఆ దర్శనం లేదు. అయితే ఇప్పుడు కొర్నేలికి దేవుడు చెప్పాడు. ఎందుకు చెప్పాడు కొర్నేలికి? లూకా 2 అధ్యాయం 14 వచనం చూడమా.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు.
తన్ను ఎందరూ అంగీకరించరో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి ఎవరి పిల్లలంటే వాళ్ళు? యేసు ప్రభుని అంగీకరించిన వాళ్ళు ఎవరు చెప్పాలి? ఎవరి పిల్లలంటే అండి? దేవుని పిల్లలంటండి. దేవుడు ఏమైనాడండి? ఆత్మ అయినాడు. మరి తిరిగి మళ్ళీ ఏముందండి? ఆత్మ ఉంది. ఆత్మకి శరీరం వచ్చింది. చూద్దాం కొంచెం 13 వచ్చింది చూడు.
వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు.
వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనను శరీరేచ్ఛ వలనను మానుషేచ్ఛ వలనను పుట్టినవారు. ఆదిలో ఆదాముని మట్టి తీసుకుని ఏ విధంగా ఆత్మ పూర్యం చేశాడో అలాగే ఒక శరీరం తీసుకుని అందులో ఆత్మ పెడుతూ వచ్చాడు. ఈ ఆత్మ ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళ దగ్గరికి వస్తున్నాడు యేసయ్య. అంచేత ఇప్పుడు కొర్నేలి దగ్గరికి వచ్చాడు. ఈ కొర్నేలి దగ్గరికి వచ్చాడు, పేతురు గారిని తీసుకొచ్చారు. ఈయన సువార్త చెప్పడం ప్రారంభించాడు. దరిదాపులు 10,000 మంది అక్కడికి వచ్చారు. ఆయన చుట్టాలు కానివ్వండి, బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, 10,000 మందిలో 3,000 మందే రక్షించబడ్డారు. తద్మా 7,000 మంది రక్షించబడలేదు. ఎందుకు రక్షించబడలేదు? దేవుడి పక్షపాత, దేవుడు మోసగాడా, దేవుడు దగాకోరా కాదు. అక్కడ ఆ 3,000 మందే పరలోకానికి వచ్చారు. ఆ 3000 మందే శరీరం దాల్చారు. ఆ 3000 మందికే ఆయన విమోచన ఇచ్చాడు. ఆ 3000 మందికే ఆయన దర్శించాడు. 3000 మంది ఆయన పాపంను కడిగాడు. దేని చేత కడిగాడు? పౌలు పోరాడుతున్నాడు, కానీ పౌలు మాట దేవుడు వింటలేదు. ఇప్పుడు ఒక మాట చెప్తున్నాడు దేవుడు, దూతలు చెప్తున్నారు, ఆయన భూలోకంలోకి వస్తున్నాడు. వచ్చినప్పుడు ఆయనకి ఇష్టలైన వారికే, గుర్తుపెట్టుకోండి, ఇష్టలైన వాళ్ళు ఎవరు? ఈయన లేఖనాలు పరలోక రాజ్యంలో ఏం జరిగిందో మనకు తెలియదు, ఎలా పడ్డావో మనకు తెలియదు, ఆయన ఎలా పడ్డాడో తెలియదు. లేఖనాలు యెషయా 53 అధ్యాయంలో 10వ వచనంలో ఆయన నలగొట్టబడతాడు, ఆయన రక్తాన్ని కారుస్తాడు, దాని మూలంగా ఆయన పిల్లలు విమోచించబడతారు. 1 పేతురు చూద్దామండి, 2వ అధ్యాయం 24వ వచనం చూద్దాం.
మనము పాపముల విషయమై
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మా మ్రాను మీద మోస.
చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
దేవుడి స్తోత్రాలు. ఇప్పుడు ఈయన భగవంతుడి కిందే మనం తీసుకున్నాం. ఈ భగవంతుడు సిలువేశారు. ఎందుకు సిలువేశారు అని చూసినప్పుడు ఇక్కడ మగ్దల మరి చెబుతుంది, నా పాపాల వల్ల, నా పాపములను ఆయన భరించాడు, నా శాపములను ఆయన భరించాడు, నాకు ఆయన విమోచన ఇచ్చాడు. అదే మాట పేతురు గారు చెప్తున్నాడు, నా పాపములను ఆయన భరించాడు, నా శాపములను ఆయన భరించాడు. ఎలా భరించాడు? ఆయన భూలోకంలోకి వచ్చి బలర్పించాడు. రెండోదిగా సిలువను మోసాడు. దానికి ఏం పేరంటే శపితమైన సిలువ, శాపాలు భరించే సిలువ, పాపాలు భరించే సిలువ. అనేక మంది భూలోకంలోకి వచ్చారు. అబ్రహాం గారు వచ్చారు, మరి సమూయేలు గారు వచ్చారు, అనేక మంది ప్రవక్తలు వచ్చారు. ఎవరు కూడా పాపాన్ని భరించారు, శాపాన్ని భరించారు, వాళ్ళు విమోచన ఇచ్చారన్న మాట ఎవరి గురించి చెప్పలేదు. కానీ యేసు ప్రభు గురించి చెప్తున్నారు, ఆయన పాపమును భరించి శాపమును భరించి నీకు తిరిగి పూర్వస్థితిని, పరలోక రాజ్యంలో ఏ విధంగా ఉండేవాడువో, పరలోక రాజ్యంలో ఏ మహిమతో ఉండేవాడువో, పరలోక రాజ్యంలో ఏ ప్రభావంతో ఉండేవాడువో తిరిగి అదే స్థితి నీకు రావటం. అందుకే అపోస్తలుడు పౌలు గారు అంటాడు, నేను దేవుని కుమారుడు కాబట్టి నేను ఎంత దురాంతగానైనా, నీ ఎంత మోసగానైనా, నీ ఎంత దగాకునైనా, ఎంత పాపినైనా నా పాపాలను భరించి నన్ను విడిపించుకుని పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. అంచేత నా పిల్లరా, ఈ యొక్క యేసు రక్తము మిమ్మల్ని ఏం చేసిందండి? సంధి చేసింది. తిరిగి మీకు ఏం చేసిందండి? పునరుద్ధాన శక్తినిచ్చిందండి. అంటే చాలామంది చెప్తారు, యేసు గాయముల చేత స్వస్థ. ఎప్పుడైతే యేసు దగ్గరికి వచ్చావో, ఆయన పాదాల దగ్గర చేరావో, ఆయన నీ పాపాలు భరించి, నీ శాపాలు భరించి, నీ యొక్క పాప జీవితాన్ని సమాధి చేసి నూతన జీవితాన్ని నీకు ఇస్తున్నాడు. చాలామంది మన దగ్గర సాక్ష్యం చెప్తూ ఉంటారు, నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత పూర్తిగా మారిపోయాను. ఎలా మారారు? యేసు మనిషిగా వచ్చాడా? యేసు మనిషిగా ఏమైనా చేయగలిగాడా? ఏం చేయలేదు. యేసు చనిపోయే ముందు ఒక విచిత్రమైన జరిగింది. నికోదేము అనే ఒక వ్యక్తి వచ్చాడు, మీకు అందరూ బాగా తెలుసు. ఆయన యేసు ప్రభుని చాలా ప్రశ్నలు వేశాడు. ఆయన ఒకే మాట చెప్పాడు, కొద్ది సమయం ఆగమన్నాడు. సరే, యేసు ప్రభు వారు సిలువమరణం పొందారు. తిరిగి ఆయన మీకేమయ్యాడు? పరలోక రాజ్యం వెళ్ళాడు. తిరిగి వచ్చి ఏమేడండి ఆయన? పరిశుద్ధాత్ముడై ఆయనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర రావటం ప్రారంభించాడు. నికోదేము తిరిగి వచ్చాడు. నికోదేము యొక్క పాపాలకు కడిగాడు, నికోదేము యొక్క శాపాలకు కడిగాడు, నికోదాముకి విమోచన ఇచ్చాడు, నికోదాముకి రక్షణ ఇచ్చాడు. సిలువేసిన వాళ్ళు ఆయన ఉన్నాడు. అప్పుడు నికోదేము ఏమంటే, ఆయనే నా రక్షకుడు, ఆయనే నా విమోచకుడు, నా కొరకై పుట్టాడు, నా కొరకై సిలువమరణం పొందాడు, ఆయన రక్తము చేత నాకు విమోచనిచ్చి నన్ను పరలోకానికి తీసుకెళ్తున్నాడు, ఆయనే నా రక్షకుడు. అంచేత మనం చాలా జాగ్రత్త చూసినప్పుడు ఈ యొక్క యేసు ప్రభులోకి వచ్చిన వాళ్ళకందరికీ కూడా పాపం పరిహరించబడుతుంది, పాత జీవితం సమాధి చేయబడుతుంది, నూతన జీవితం ప్రారంభమవుతుంది. పాత జీవితం యొక్క అనుభవాలు కానీ, పాత జీవితం యొక్క నడవడికలు కానీ మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. పాత జీవితంలో నైవేద్యాలు పెట్టడం, మరి ఇంకా పోతామంటే కొబ్బరికాయలు కొట్టడం, మరి హిందూ దేవాలయాలకు వెళ్ళటం మనం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం యేసు మనతో సంచేసుకున్నాడు, ఆయనకి ఇష్టమైన వాళ్ళకి ఎప్పుడైతే మన పాపాన్ని కడిగాడు, ఎప్పుడైతే మనం పరిశుద్ధపరిచాడో, మనం బలర్పించడం అయిపోతాం, విగ్రహాన్ని చేయడం అయిపోతాం, సూర్యుడికి చంద్రుడికి దండం పెట్టడం అయిపోతాం. ఎందుకు అయిపోతాం? మనం ఎంత జ్ఞానంలో చూడండి, యోహాను 4వ అధ్యాయంలో సమరస్త్రీతో మాట్లాడినప్పుడు సమరస్త్రీ ఏ దేవతను లేకపోతే ఏదో ఇతర మార్గంలో పయనిస్తూ ఉంది, అందుకే మీరు తెలియని దాన్ని ఆరాధించేవారని చెప్పాడు. సమరస్త్రీ వెంటనే చెప్పింది, యూదులు దేవుని యెహోవాను ఆరాధిస్తారు వాళ్ళు, మేము దీన్ని ఆరాధించుకోవడం తప్పేంటి?
మా దేవత ఇది, లేదా మా మార్గం ఇది, నువ్వు అలా చెప్తున్నావేంటి? అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, అమ్మా నీలో ఆత్మ ఉన్నది, ఆత్మ ఇప్పుడు ఏం చేస్తుంది? విడుదల పొందుతుంది. ఇప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? దేవుని స్తుతిస్తుంది. ఇక నువ్వేం చేస్తావంటే ఆత్మతో సత్యముతో ఆరాధిస్తావు. ఎవరు సత్యం అని చెప్తావు? దేవుడే ఉన్నవాడు, ఆయనే సజీవుడు, ఆయనే స్తుతించాలి, ఆయనే ఆరాధించాలి, ఆయనే కనపరచాలి. అందుకే చాలామంది చెప్తూ ఉంటారు, ధనాన్ని నమ్మితే దేవునికి ఉగ్రత వస్తుంది, లోకాన్ని నమ్మితే దేవునికి ఉగ్రత వస్తుంది. ఎవరిని మనం ప్రేమిస్తే, ఎవరిని స్తుతింతే అంటే దేవుని స్తుతింతే మనకన్నీ ఉంటాయట. చూద్దాం 103 అధ్యాయం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకూడదు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు.
ఆయన నీ దోషములన్నిటినీ. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు స్తుతిలోకి వస్తావో, ఇప్పుడు సమరయ స్త్రీ ఫస్ట్ తనకు జరిగిందంటే వ్యభిచారం అయిపోయింది. అప్పటిదాకా వ్యభిచారం చేస్తుంది, వ్యభిచారం అయిపోయింది. అప్పటిదాకా మరి పాపిగా చలామణి అయింది, ఇప్పుడు పరిశుద్ధురాలుగా మారింది. మళ్ళీ మీరు వెంటనే ప్రశ్నించవచ్చు, మరి అది వ్యభిచారం చేస్తుంది కదండి, దాని వృత్తి అదే కదండి, వ్యభిచార వృత్తి కదండి, మరి ఎలాగా అది మరి నెక్స్ట్ టార్గెట్ జరుగుద్దండి అయ్యగారు అని మీరు ప్రశ్నించవచ్చు. దానికి నేను సాక్షి. నేను అన్నీ పోగొట్టేసుకున్నాను, దరిద్రుని అయిపోయాను, శాపగ్రస్తుగా మారిపోయాను. ఒకరోజు నా దారింట వస్తుంటే ఓ తల్లిగారు షోల్డర్ పట్టుకుని అన్నారు, బాబు నువ్వు పరలోకానికి వచ్చావంట, ఈ పని నిమిత్తమే నేను దేవుడు ఏర్పరచుకున్నాడట. నాకేం చేత కాదు కదండి, నాకేం తెలియదు కదండి, మీరు ఎలాగన్నారు అన్నప్పుడు ఏం అవసరం లేదంట, చెట్టు కింద నిలబడు, దేవుడు నిన్ను నడిపిస్తాడట. అలాగే నేను చెట్టు కిందకు వచ్చాను, ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థన చేస్తున్నట్లు మా స్వామికి తెలిసిందట. అదిగో అన్నయ్య ప్రార్థన చేస్తున్నాడు సంఘంలోని, చెత్త కింద కొట్టారు. మానేసానండి, మానేస్తే మళ్ళీ దేవునికి ఆత్మ అని ప్రార్థన నడిపించింది. అంచేత నువ్వు పాపాన్ని విడిచిపెట్టినప్పుడు నీకు పరిశుద్ధాలు తెరవబడతాయి. నువ్వు పాపాన్ని విడిచిపెట్టినప్పుడు నువ్వు ఎలా అయిపోతావు? తిరిగి శాపగ్రస్తుడిగా మారి పాపాత్ముడిగా మారి పాతాళంకి వెళ్ళిపోతావు. భూలోకంలో ఉన్నంత కాలము దుఃఖ దినాలు సర్పిస్తూ ఉంటావు.
అంచేత ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చాడో నీ పాప జీవితాన్ని సమాధి చేసి నీకు నూతన జీవితాన్ని ఆపాదింప చేస్తాడు. నూతన జీవితంలో నువ్వు ఎలా ఉంటావు అంటే పరిశుద్ధుడిగా ఉంటావు, పవిత్రుడిగా ఉంటావు, నీతిమంతుడిగా ఉంటావు. అదే మనకి యేసు ప్రభువారు చెప్పారు, అమ్మా నీలో ఆత్మ ఉందమ్మా, ఇదిగో ఇప్పుడు నేను పరిశుద్ధపరుస్తానని చెప్పాడు. పరిశుద్ధపరచగానే ఆవిడ వ్యభిచారం మానింది. అప్పటిదాకా యూదులు దేవుడు అని చెప్పిన ఈ సమరయ స్త్రీ, ఆ దేవుడే నా దేవుడు, ఆ దేవుడే నా దేవుడు, నేను పరలోకానికి వచ్చాను అయ్యా, నేను విమోచించబడ్డాను, నేను రక్షించబడ్డాను, నేను పరలోక రాజ్యంకి వెళ్తున్నాను. అంచేత ఎప్పుడైతే మనము ఈ యొక్క దేవుని రక్తం చేత కడగబడతామో, దేవుని యొక్క మహిమలో మనం నిండబడతాము, తిరిగి పునరుద్ధాన శక్తిని పొందుతాం. పునర్జన్మ అనుభవంతో, పునర్జన్మ ఆ యొక్క క్రియలతో మనం నిండబడతాం. మనకు తెలుస్తుంది పాపం చేస్తున్నాము, దానికి మనం ప్రార్థన చేస్తాం, తండ్రి నేను పాపం చేస్తున్నాను, నన్ను పాపాన్ని చెడు చూడమ్మ యోహాను 14 అధ్యాయం 26, 27 వెళ్ళిపోతుంది, టైం అయిపోయింది. 14 అధ్యాయం.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును నీకు బోధించి నేను నీతో చెప్పిన నీకేం జరుగుతుందట? ఆదరణకర్త నీకు రాగానే నీకు పరలోక జ్ఞానం వస్తుంది. నువ్వు పరలోకంలో తిరిగినట్లు నీ యొక్క, మనకు చాలామంది చెప్తారు యూనివర్సల్ కంటెంట్ అంటారు. కొంతమందికి ఇప్పుడు మన మధ్య ఉన్న బేబీ ఉందనుకోండి, అయ్యో విపరీతమైన కళ్ళు వచ్చేస్తాయి అమ్మాయికి. అలాగే మనం వినోద్ బాబు గారు చూసాం అనుకోండి, ఆయన కొండల మీద కూర్చున్నట్లు, తపస్సు చేస్తున్నట్లుగా, మరి పరలోక రాజ్యంగా వెళ్తున్నట్లుగా, అక్కడ సింహాసనం మీద కూర్చుని దేవుడితో మాట్లాడుతున్నట్టుగా ఇలా వస్తాయి కళ్ళు ఆయనకి. ఈ ఆత్మ ఎవరు చెప్పారు ఈ మాట? అపోస్తుల పౌలు చెప్పారు, నా ఆత్మ పరలోక రాజ్యంకి వెళ్ళి వస్తుంది. ఎక్కడి నుండి వెళ్ళి వస్తుంది? భూలోకంలో ఉండగా, మనిషిగా ఉండగా ఆత్మ వెళ్ళిపోతుంది పరలోక రాజ్యం. అంచేత కనెక్టెడ్, తిరిగి దేవునికి అంటగట్టబడుతుంది. ఇప్పుడు తలంపులు మారిపోతాయి, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ ఉద్దేశాలు మారిపోతాయి. ఇక నిరంతరము దేవుని యొక్క స్థుతిలోకి నీ ఆత్మ వెళ్ళిపోతుంది. పరలోక రాజ్యంలో ఏ విధంగా స్తుతించావో భూలోకములో, పరలోక రాజ్యంలో ఏ విధంగా పరిశుద్ధుడిగా ఉన్నావో భూలోకంలో, పరలోక రాజ్యంలో ఏ మహిమను కలిగి ఉన్నావో భూలోకంలో అట్టి మహిమను కలిగి నిరీక్షణాప్రదమైన జీవితంలో సాగిపోతాయి.
నీ యొక్క చాలామంది యోవేలు 2 అధ్యాయంలో చూడమా, యోవేలు 2 అధ్యాయం 28వ వచనం.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు.
నీ కుమారులను నీ కుమార్తెలను ప్రవచనము చెప్తారు.
మీ ముసలివారు కలలు కందురు.
మీ ముసలివారు కలలు కందురు.
మీ యవ్వనులు దర్శనములు చూతురు.
నీ యవ్వనులు దర్శనములు చూతురు.
ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును.
ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. దేవుడి స్తోత్రాలు. మీరందరూ విశ్వాసులు, నేను సేవకుడిని. మీలాగే పుట్టాను, మీలాగే నేను ఎదిగాను, మీలాగే జీవించాను, మీలాగే తిన్నాను, మీలాగే కట్టుకున్నాను. దేవుని యొక్క ఏర్పాట్లు నన్ను సేవకుడుగా నా నోట్లో సువార్త పెట్టి ఆ యొక్క మహిమలో నన్ను నింపుకుని మీకందరికీ ఒక బోధకుడిగా సిద్ధపరచుకున్నాడు. ఇదిగో యోవేలు 2 అధ్యాయంలో 28వ వచనం చెప్తున్నాడు, నేను వచ్చినప్పుడు మీలో కొంతమంది బోధకులుగా ఉంటారు, అనేక మంది విశ్వాసులుగా ఉంటారు, ప్రవచంతో ఉంటారు, దర్శనాలు చూస్తూ ఉంటారు, కళ్ళగంటూ ఉంటారు. మళ్ళీ అదే వాక్యం చూడడం ఒకసారి, అపోస్తలుల 2 అధ్యాయం.
కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
కొందరైతే మీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
అయితే పేతురు ఆ 11తో కూడా లేచి
అయితే పేతురు ఆ 11 మందితో కలిసి లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయా మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియగాక, చెవియొగ్గి నా మాటలు వినుడి.
నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక, చెవియొగ్గి నా మాటలు వినుడి. మీరు ఊహించునట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దుపొడిచి జామైనను కాలేదు.
మీరు ఊహించినట్లుగా వీరు మత్తులు కారు, ప్రొద్దుపొడిచి జామైనను కాలేదు.
యోవేలు ప్రవక్త ద్వారా
యోవేలు ప్రవక్త, ఆయన దగ్గర బైబిల్ లేదండి, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఇంకో గమ్మత్తు మాట మాట్లాడాడు. 11 మందితో కలిసి ఒకడు పోయాడు, 11 మంది లేచారట. ఈ 11 మంది బోధిస్తున్నారట. ఈ 11 మంది కొన్ని వేల మంది, అక్కడ 10,000 మంది ఉన్నారు. ఈ 10,000 మందిలో ఇలా 11 మంది లేచారు. 11 మంది లేచి ఏం చేస్తున్నారంటే బోధిస్తున్నారు. యోవేలు 2 అధ్యాయంలో మీలో కొంతమంది పనివారు గాను, కొంతమంది పనికెత్తులు గాను, కొంతమంది ప్రవచించే వాళ్ళు గాను ఉంటారు. అంచేత యేసు ప్రభు ఎంత దూరం ఉన్నాడంటారు మనకి చెప్పాలి ఇప్పుడు మీరు. అమ్మా మనతోనే ఉన్నాడు. మనల్ని ఏం చేస్తున్నాడండి? నడిపిస్తున్నాడు. మనల్ని నడిపిస్తున్నాడు. ఎక్కడెక్కడ తిరిగి మనల్ని విశ్వాసులుగా మార్చుకున్నాడు. ఎక్కడెక్కడ తిరిగి నన్ను సేవకుడిగా మార్చుకున్నాడు. ఒక ఏర్పాటు చేసుకున్నాడు. దానికి అధ్యక్షుడిగా ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చూసేప్పుడు మనుషులుగా ఉన్నాం. ఇప్పుడు మనిషి భావం మనుషులుగా ఉన్నాం. కానీ సమరయ స్త్రీకి ఎప్పుడైతే దైవ దర్శనం జరిగిందో మనిషి భావాన్ని వదిలేసింది, దైవ విజ్ఞానంలో వచ్చి పాపం చేయడం మానేసింది, దేవుని స్తుతిని ప్రారంభించింది, నాలో దేవుడు ఉన్నాడని చెప్పేసింది. అంచేత దేవుడు ఏం చేస్తున్నాడండి? మీతో సమాధానపరచడానికి వచ్చాను. పరలోకానికి భూలోకంలోకి వస్తున్నాడు. ఆయనకి ఇష్టలైన వాళ్ళకి ఆయన సమాధానము. ఇప్పుడు మనం ఆయనకి ఇష్టం కాబట్టి ఎవరు సమాధాన పడ్డారు మనతోటి? దేవుడే సమాధానపడి పాపంలో మునిగి తేలుతున్న మనలను పాపానికి విడుదల చేసి తిరిగి తీసుకొచ్చి ఆయన బిడ్డలుగా అంగీకరించి బాప్టిజం ఇచ్చి పరిశుద్ధపరచుకుని పాత జీవితాన్ని సమాధి చేసి నూతన జీవితంలో ప్రవేశం చేసి మనల్ని అందరూ కూడా అక్కడ తీసుకెళ్తున్నారండి పరలోక రాజ్యంలోకి. ఇక్కడ ఎవరున్నారండి మన దగ్గర అండి? జీవము గల దేవుడు. హల్లెలూయా. ఎవరున్నారు మనతోటి? చెప్పాలి. సృష్టికర్త అయిన దేవుడు మనతో ఉన్నాడు. వాగ్దానం మన యందు నిర్వర్తం చేసిన దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.